వీక్షకులందరికీ సైన్స్ డే శుభాకాంక్షలు. ఫిబ్రవరి 28 సైన్స్ డే ఎందుకైంది అంటే గొప్పగా చెప్పుకోవాలి. మన తెలుగువారి కనిపెట్టిన ఒకానొక ఎఫెక్ట్, రామన్ ఎఫెక్ట్ అన్నమాట. సముద్రం నీలంగా ఎందుకు కనిపిస్తుందనే ఒక ఆసక్తితో కనిపెట్టిన రామన్ ఎఫెక్ట్ వలన ఈరోజు సైన్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. మొదట తెలుగువారి కింద మనమందరం గర్వపడాల్సిన విషయం ఇది. School teacher, physics lecturer Chandrasekhar Ramanathan Iyer ఎనమండుగురు సంతానంలో రెండోవారు. సహజంగానే అతడికి ఫిజిక్స్లో ఆసక్తి పెరిగింది. 16 ఏళ్లకి ఫిజిక్స్, ఇంగ్లీష్లలో బంగారు పతకాలతో డిగ్రీ పాస్ అయ్యారు. కాంతికి సంబంధించి 18 ఏళ్ళకి, 18 ఇయర్స్కి ఆయన రాసిన సైంటిఫిక్ పేపర్ బ్రిటిష్ జర్నల్లో ప్రచురితమైంది. ఇంగ్లాండ్ వెళ్ళి పరిశోధన చేయాలనుకున్నారు. కానీ ఆరోగ్యం సహకరించక కోల్కతా వెళ్ళి అకౌంటెంట్ ఉద్యోగంలో చేరారు. అక్కడే తీరిక సమయాల్లో పరిశోధన చేస్తూ ఉండేవారు. కొంతకాలం ప్రొఫెసర్గాను చేసి ఇంగ్లాండ్ వెళ్ళి రాయల్ సొసైటీ సభ్యత్వం పొందారు. మొదట్లో సంగీతము, ధ్వనులకు సంబంధించిన పరిశోధన చేసిన తర్వాత కాంతి వైపు మళ్ళారు. యూరోప్ నుండి తిరిగి వస్తూ నౌక డెక్ మీద కూర్చుని మధ్యధరా సముద్రపు నీలి అందాలను ఆస్వాదిస్తున్నారు రామన్. అప్పటి వరకు నీలాకాశమే నీళ్ళలో ప్రతిబింబిస్తూ నీటికి ఆ రంగును అద్దుతుందని అందరూ అనుకునేవారు. అలాంటప్పుడు ఆకాశం ఏ ఛాయలో ఉందో సముద్రం అలాగే ఉండాలి, కానీ మరింత గాఢంగా ఎందుకుంది అన్న సందేహం వచ్చింది రామన్కి. అసలే సైంటిస్టు, సందేహాన్ని తీర్చుకోకుండా ఎలా ఉంటారు? ఆ విషయమై రకరకాల కోణాల్లో ఆయన పరిశోధనలు సాగుతుండగానే ఎక్స్ కిరణాలకు సంబంధించి క్రాంప్టన్ ఎఫెక్ట్కి 1927లో నోబెల్ బహుమతి వచ్చింది. అది రామన్కి మరింత ప్రోత్సాహాన్నిచ్చింది. కాంతి కిరణాలకు సంబంధించి తాను కనిపెట్టిన విషయాన్ని మరోసారి బంగాళాఖాతం నీటితోనూ పరీక్షించి చూసుకున్నారు. రామన్ ఎఫెక్ట్ని శాస్త్ర ప్రపంచానికి చాటారు. తాను కనిపెట్టింది చిన్న విషయం కాదని, నోబెల్ బహుమతి పొందే అర్హత దానికి ఉందని భావించేవారు రామన్. చివరికి 1930లో ఆయన కల నెరవేరింది. దేశానికి తొలి సైన్స్ నోబెల్ తెచ్చిన సివి రామన్ బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి డైరెక్టర్గా పనిచేసి 1948లో రిటైర్ అయ్యాక ఆ నగరంలోని రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ని ప్రారంభించారు. ఆయన స్ఫూర్తితోనే ఈ రంగంలో ఇప్పుడు మనకి ఉపయోగపడుతున్న మరెన్నో పరిశోధనలు జరిగాయి. సైన్స్ డే సందర్భంగా సివి రామన్ గురించి చెప్పుకున్నాం. అలాగే మన తెలుగువారైన ఇంకా ఎల్లాప్రగడ సుబ్బారావు, సూరి భగవంతం, అయ్యగారి సాంబశివరావు, యలవర్తి నాయుడమ్మ, కల్వంపూడి రాధాకృష్ణారావు, ఇంకా ఎందరో మహానుభావులు ఉన్నారు. పంది కాలేయం నుంచి B12 విటమిన్ను సంగ్రహించి రక్తహీనత ఉన్నవారికి ఉపయోగించవచ్చని తొలిసారిగా ప్రతిపాదించి శాస్త్రీయంగా నిరూపించింది ఎల్లాప్రగడ సుబ్బారావు. అలాగే క్యాన్సర్ చికిత్సకు వాడే మెథోట్రెక్సేట్ ఫోలిక్ యాసిడ్ను కనుగొన్నందుకు ఆయన ఖ్యాతి పొందారు. శరీరంలో బ్యాక్టీరియాపై పోరాడే టెట్రాసైక్లిన్ల తొలి ఆవిష్కర్త కూడా సుబ్బారావు గారే. సుబ్బారావు గారి పరిశోధనల ఆధారంగానే ఆ తరువాత కాలంలో అనేక వైద్య ఆవిష్కరణలు జరిగాయి. కానీ ఆయనకు అంతర్జాతీయంగా రావాల్సిన పేరు రాలేదు. 53 ఏళ్ల వయసులో చనిపోవడం ఒక కారణమైతే, పెద్దగా ప్రచారం చేసుకోకపోవడం రెండో కారణం. ఇకపోతే పత్తిపాటి రామయ్య నాయుడు గారిది మరో ఉదాహరణ. రేడియేషన్పై కృషి చేసి నోబెల్ గ్రహీత మేడం క్యూరీతో కలిసి పనిచేశారు. దేశంలో మెడికల్ ఫిజిక్స్కు ఆద్యుడిగా చెప్పవచ్చు. ఆగ్నేయాసియా యునెస్కోకు సైన్స్ డైరెక్టర్గా నియామకులయ్యారు. ఇలాంటి మరొక శాస్త్రవేత్తే డాక్టర్ యలవర్తి నాయుడమ్మ. దేశంలో తొలి పరిశ్రమ అభివృద్ధికి ఆయనే ప్రధాన కారకులు. ఇంజనీరింగ్ పీజీ గేట్కి, అంటే ఇంజనీరింగ్లో పీజీ గేట్ పరీక్షను ప్రవేశపెట్టారు. జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు ఎన్నో ఆయనను వరించాయి. గణితంలో అత్యంత ముఖ్యమైన స్టాటిస్టిక్స్లో డాక్టర్ సిఆర్ రావుది ప్రత్యేక అధ్యాయం. గణితంలో నోబెల్ బహుమతి లేదు కానీ ఉంటే తప్పకుండా ఆయనకే వచ్చేదంటారు. ఆయనకు దక్కిన ఇంటర్నేషనల్ ప్రైజ్ ఫర్ స్టాటిస్టిక్స్ నోబెల్కు సమానమైనది. ఇలాంటి మరో గొప్ప శాస్త్రవేత్త డాక్టర్ రాజిరెడ్డి కంప్యూటింగ్ రంగంలో ట్యూరింగ్ అవార్డు లభించిన తొలి భారతీయుడిగా చరిత్ర సృష్టించారు. ఇది కూడా ఒక నోబెల్ లాంటిదే. ఇంతకీ కంప్యూటింగ్కి సంబంధించిన కొన్ని విభాగాల్లో కృత్రిమ మేధస్సుకు ఆయనను పితామహుడిగా భావిస్తారు. ప్రొఫెసర్ సూరి భగవంతం, ఏఎస్ రావు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య వంటి దిగ్గజాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇదంతా చూస్తే ఒకప్పుడు మన తెలుగు నేల ఎంతోమంది శాస్త్రవేత్తలు అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారని అర్థమవుతుంది. వీరిలో చాలామందిని ఆయా రంగాల్లో నోబెల్కు సమానమైన పురస్కారాలు వరించాయి. 1937లో మచిలీపట్నంలో ఆంధ్ర సైంటిఫిక్ కంపెనీ విజ్ఞాన శాస్త్ర పరిశోధనల కోసం స్వదేశీ పరికరాలను తయారు చేయడం ప్రారంభించింది. స్వాతంత్రం తర్వాత కాలంలో శాస్త్రీయ విద్యా పరిశోధనల్లో చాలా మార్పులు వచ్చాయి. గత 30 ఏళ్లుగా యువతలో ప్రాథమిక విజ్ఞాన శాస్త్రాలపై ఆసక్తి తగ్గుతుంది. చదువుకున్న వారికి ఉపాధి అవకాశాలు కూడా దొరకటం లేదు. ప్రైవేట్ పరిశోధన సంస్థలు ఎక్కువగా కూడా లేవు. అందువలన IT, IT ఆధారిత రంగాల్లో విస్తృతంగా అవకాశాలు పెరగడంతో ఉపాధి దొరకకపోవడంతో అందరూ సైన్స్కి దూరమయ్యారు. ఏమైనా ఇప్పటికైనా సైన్స్లో పిల్లల్ని చక్కగా పైకి ప్రోత్సహించి మళ్ళా పరిశోధనా రంగం వైపు ప్రోత్సహించాలి. అందరికీ మరొక్కసారి సైన్స్ శుభాకాంక్షలు. అలాగే అందరి సైంటిస్టులకి కూడా వందనాలు.